కేజీ బియ్యానికి కేజీ తైదు పిండేసి సంగటి చేస్తుండా. తగినన్ని నీళ్లు పోసుకొని తెల్లేదాకా రానియాల. రొన్ని అగ్నిదేవుడికి పొయ్యిలో వేస్తుందా. ఎసురు తెల్లింది, బియ్యం పోస్తుండా. కేజీ తైదు పిండి ముందుగా నీళ్ళల్లో వేసుకొని ఉండగట్టకుండా కలుపుకోవాలా. నీళ్లు పోసుకుంటా కలుపుకోవాలా. ఇట్టా పలచగా కలుపుకోవాలా. అన్నం అయితే ఉడికిపోయింది. మనం కలుపుకున్న తైదు పిండి పోసుకుంటా కలుపుకోవాలా. కొద్దిగా సాల్ట్, కొద్దిగా వేడి నీళ్ళు పోసి సన్నటి సెగన ఉడకబెట్టుకోవాలా. ఒకసారి కలుపుకుంటే బాగా మెత్తగా ఉంటది. చెయ్యి తడుపుకొని ఇట్టంటే చేతికి అంటుకోకూడదు. రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి నెయ్యి వేసి సంగటి తీసుకొని ముద్ద చేసుకుంటే బాగుంటది. వేడి సంగటిలోకి చేపల కూర వేసుకుంటే సరిగ్గా ఉంటది. ఇదో మనోడా, తిని చూసి ఎలా ఉందో చెప్పు.
సరే అవ్వా. అవ్వా వేడి వేడిగా భలే ఉంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది అవ్వా.
తిని చూడు నాయనా, సరిగ్గా ఉంటుందా?
మా అవ్వ చేసిన రాగి సంగటి చేపల పులుసు ఓల్డ్ ట్రెడిషన్ అనమాట. చాలా మంది వీటి లవర్స్ ఉంటారు. అబ్బా అవ్వా భలే ఉందవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అవ్వ మజాకా.